హలో అండి, నేను మీ స్వప్న. paneer curry recipe అండి. ఈ paneer curry recipe అనేది మనం తరచుగా చేసుకునేది కేవలం పనీర్ బటర్ మసాలా, లేదంటే కడాయి పనీర్, లేదంటే గ్రీన్ పీస్ పన్నీర్, లేదంటే మటర్ పన్నీర్ ఇలా చేసుకుంటూ ఉంటాం. అలా చేసుకున్నా కూడా అది వైట్ రైస్లో వేసుకొని తినడానికి అంత బాగోదు. కేవలం చపాతీ, నాను, రోటీ, పుల్కా ఇలాంటి వాటికి మాత్రమే బాగుంటుంది. కానీ పనీర్ కర్రీని ఆ చపాతీ, నాన్ అన్నింటితో పాటు white rice, biryani, fried rice ఇలా ఎందులో వేసుకున్నా తినగలిగేలాగా కర్రీని అయితే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకి తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఈ సైజ్ టమాటాలని తీసుకున్నాను. ఈ సైజు ఉల్లిపాయని ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు, 20 జీడిపప్పు పలుకులు, ఒక 4 స్పూన్లు గసగసాలను ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఒక 200 గ్రాముల పన్నీర్ అనమాట. ఇప్పుడు మనం ఈ జీడిపప్పు గసగసాల పేస్ట్ని ఈ విధంగా రుబ్బుకోవాలి. అలాగే టమాటాను కూడా ఈ విధంగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద అందులోని తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు అన్నింటినీ వేసుకొని మంచిగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. బ్లాక్ కలర్లోకి అసలు రాకూడదు. అలాగే ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు ముందే వేసేసుకొని దీన్ని అంతటినీ బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు గసగసాల పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని టమాటా ప్యూరీని అంతటిని వేసేసుకొని బాగా కలిసేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. తర్వాత దీనిలోకి మనం ముందుగా ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది వైట్ రైస్లో కూడా. అందుకోసమని చెప్పేసి నేను ఒక 3 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత 200 గ్రామ్స్ పన్నీర్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకున్నాను. మనం చేసుకున్న గ్రేవీ అంతా పన్నీర్ ముక్కలకి బాగా పట్టేలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. అదేవిధంగా ఇందులో ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత మరలా దీని అంతటినీ ఒక్కసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత మనకి కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, అప్పుడు కొంచెం అంత కసూరి మేతి, అలాగే బటర్ కూడా వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకొని దీన్ని అంతటిని బాగా నెమ్మదిగా కలిపేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర జల్లేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడి అన్నం వైట్ రైస్లోకి ఈ పనీర్ కర్రీ చాలా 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 బాగుంటుంది. ట్రై చేయండి. ఇది వైట్ రైస్కే కాదు, మీకు చెప్పాను కదా, చపాతీ పుల్కా వాటికి కూడా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇంట్లో ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.